మంత్రివర్య.
మముగన్న మాయమ్మ అలివేలు మంగ, మముగన్న మాయమ్మ అలివేలు మంగ, పతిదేవి ఒడిలో నా మురిసేటి వేళ తల్లి. మా ఏంది ఇంత సన్నగా అయిపోయినావా?
బాబు ఒరేయ్, నువ్వు పట్టుకోలేదు మైక్ రా, మైకునా ఆ మైక్ని పట్టుకోకుంటే పట్టుకోండి పని.
మీ అక్కనా? అమ్మ ఆడింది బాగుండవమ్మా.
ఇక్కడ ఇక్కడ పట్టుకున్నా నాయన. బాగున్నా బాబు.
ఎన్ని దినాలు అమ్మ చూసి కన్ను లేదు మింతంతలా ఉన్నాయి.
ఏం బాబు? అవి కన్నులు కాదురా, కన్నులు కాదవి.
మా కల్లా ఏమో రూపం నాకు రాత్రి పోలీసు లేసినారు కన్నుల్లా ఒక వారం జరగకూడదంట.
మా అక్కడ పైకి వస్తాయి ఏమిరా? నోట్లో పోలెత్తుకులేసేది.
లేదు నువ్వు తుళ్ళవన్నీ నాకు కన్నుల్లో వేసినారులే.
ఓ నీ పని కానుపు చేయుడుకు మందరసాని తోడుకొని వచ్చాడు బాబు.
ఏమ్మా పిలిచింది? నువ్వు ప్రెగ్నెంటా?
అవును బాబు.
ఎట్లా?
అవును లేచింది అడగరువా?
అయ్యో వాడిని అమ్మ వాడి ఊరు మట్టలు కొట్టుకొని వస్తాడా?
మావోడే బాబు.
సరేలే, కానువు చేసేది మంత్రసాని అక్క ఈ ఊర్లో ఎవరు ఉన్నారు అక్క? ప్లీజ్ కా, ఎవరు కానుపు చేసే మీ పేరు చెప్పండి సార్.
రత్నమ్మ.
రత్నమ్మ. అయ్యి మొద్దు మొన్న బొట్టు కోయమంటే బెల్లం కోసేసింది. రత్నమ్మకు చేయలు ఎదురుతాయి. ఎక్కడుందో ఏమో. ఆహా, నీ చరణం కమలం మృదులం అయ హృదయం పదిలం పదిలం, నీ చరణం కమలం మృదులం నా హృదయం పదిలం, నీ పాదాలే రసవేదాలై నన్ను కరిగించే నవనాదాలవి ఎదటే నిలిచిన చాలు ఏడేడు జన్మాలు. నీ పాదాలే రసవేదాలై నన్ను కరిగించే నవనాదాలై ఎదటే నిలిచిన చాలు ఏడేడు జన్మాలు. మూవలు పలికే మోగతనంలో మోమున మోహన రాగాలు, కన్నుల పలికే కలికితనములో చూపుల సంధ్యారాగాలు, మువ్వలు పలికే మోగతనంలో మోమున మోహన రాగాలు, కన్నుల పలికే కలికితనంలో చూపుల సంధ్యారాగాలు, అంగ అంగమున అంద చందములు వంపు సొంపున అంపి శిల్పికలు, అంగ అంగమున అంద చందములు వంపు సొంపున అంపి శిల్పికలు ఎదటై నిలిచిన చాలు ఆరారు
కాలాలు నీ చరణం కమలం.
ఏం పని చేస్తుంది?
భరతనాట్యమా?
భరతనాట్యం వాడు ఎగరాడు కూర్చోడు తండేది కాదు.
నీ మగముయ్య రత్నం అట్లే ఎగిరేది, ఎవరు లేకుంటే గేడేసుకున్నా.
జతలే కలిపే జానతనములో జారే పైకం.
ఏంది తినిపిస్తాడు తిరుపు కూచిపూడి ఇట్లా అంటాడు, ఇట్లా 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 ఏమి ఇట్లా పెడతారా?
కూచిపూడి
ఎవరు నీకు చెప్పినాడు?
బాబు చంటి ఏడ పెడతాను ఏమో. మరి నా అమ్మ నాయన తాత అవ్వ పెద్దమ్మ అందరూ పైరంటున్నా తిరుపతికి.
యాడికిరా? తిరుపతి విన్నారు.
అందరూ పోయినారా? ఏమైంది వాళ్ళకు?
ఏమైంది రే దేవునితో విన్నారు.
ఎన్నాళ్ళు ఇవి?
నిన్న మొన్న ఈరోజు 3 దినాలు
మూడు నాలుగు పాలు తాగినావా, టీ తాగినావా?
టీ తాగుతున్నా నేను.
ఎక్కడ పోతున్నావు?
ఎక్కడ రేపు లే
రేపు మన్నాడు అడాసిన కొడక. రేపు ఎక్కడ బాక, మన్నాడు ఎక్కడ బాక, నా తొందర కట్ల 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 భలే డబ్బులు సంపాదిస్తున్నారా.
కట్లో పై చెవులు ఉంటాయి. అయ్యా
రే రే ఒప్పందాలకు పోతా ముందు ఆ రత్నమ్మ నేను పోతా అంటే ఇప్పుడు ఇక్కడ మాట్లాడినా నేను మొన్న నా నిక్కర ఎత్తుకొని వెళ్ళిపోయిందిరా.
ఇప్పుడేమే ఎలా? అయ్యయ్యో
అందుకే సొంతంగా ఒప్పుకుండా ఈ రోజు కానీ 50,000కు ఒప్పుకుండా పదాం రా, కష్టపడదాం, శరీరార్థం తీసుకున్నాం. లెక్కల్లో కరెక్ట్గా ఉండాలి. నీకు రూపాయికి వద్దు, నాకు రూపాయి. 50లో శరీరార్థం.
సరే అర్థం
నేను 49,900 తీసుకుంటా, నువ్వు 100 రూపాయలు తీసుకో. నేను చెడిపోయిన చింతలో నువ్వు బాగుండాలి.
ఇదిరా
నోరు తెరదు, నువ్వు మాట్లాడద్దు.
దానికి ఏం పని
పని ఏంది అనుకోండు, కాన్పు చేసి ఒప్పుకోండి, తలకాడ కూర్చొని నేను పెరికేస్తా.
నీ మాకు ఏ ఆడోళ్ళు కాలం చేసేది?
ఆడవాళ్ళు వాళ్ళని ఏంది అడుక్కునేది? బట్టల పల్లె ఎగిపోయి చేసి పోటు తోడకరాపో లేక పక్కన తోడు అక్కడ వేసేస్తా.
ఓ అదేనరా. ఏ ఆయన మేము భూమి లోనే చేసి పెట్టి చచ్చిపోతుందిరా.
మగము రత్నమ్మ ఎంతమందికి తోడిచ్చింది అట్లా.
ఏ ఆయమ్మ బాత్రూమ్ కొంత తీపిస్తాను ఇది.
మంత్రసాని గల్లా సరిపోయిస్తావా?
బాయ్.
కాదు బ్రో, నిన్ను మాట అడిగితే ఏమనుకోద్దు.
అడుగు.
ఆ కోడి పుంజ ఎలా అమ్మింది?
ఎక్కడుందో మంత్రసాని. ఆహా, నిన్ను విడిచి వెళ్ళాలని అన్ని మరిచిపోవాలని ఎన్నిసార్లు అనుకున్నా, మనసు రాక మానుకున్నా, మనసు రాక మానుకున్నా, నిన్ను విడిచి వెళ్ళాలని అన్ని మరిచిపోవాలని ఎన్నిసార్లు అనుకున్నా, మనసు రాక మానుకున్నా, మనసు రాక మానుకున్నా. నువ్వు విడిచి వెళ్ళినా నీ రూపు చెదిరిపోలేదు, నువ్వు మరలి రాకున్నా నీ చోటెవ్వరికి ఇవ్వలేదు. నువ్వు విడిచి వెళ్ళినా నీ రూపు చెదిరిపోలేదు, నువ్వు మరలి రాకున్నా నీ చోటెవ్వరికి ఇవ్వలేదు. తలుపు తెరుసు ముందుకుని వాకిటి నిలుచున్నా, వలపు నెమర వేసుకుంటూ తలపులలోనే ఉన్నా. నిన్ను విడిచి వెళ్ళాలని, అన్ని మరిచిపోవాలని ఎన్నిసార్లు అనుకున్నా, మనసు రాక మానుకున్నా, మనసు.
పాప మంత్రసాని. ఓ మీ అక్క మొగుడు బాబు.